హలో ఎవ్రీవన్, ఈరోజు అయితే బ్రేక్ఫాస్ట్ అండ్ లంచ్ రెసిపీస్ చూసేద్దాం రండి. ముందుగా అయితే కుకుంబర్ కర్రీ రెడీ చేసుకుంటున్నాను. నాకైతే కుకుంబర్ చాలా ఇష్టం. బట్ ఇక్కడ అంటే బెంగళూరులో నాకు కుకుంబర్ ఇష్టం ఉండదు. ఎందుకంటే ఇక్కడ దొరికే కుకుంబర్ అంత టేస్టీగా ఉండదు. సో నాకు నచ్చదు. మా ఊరు సైడ్ దొరికే కుకుంబర్ అంటే నాకు చాలా ఇష్టము. ఇక్కడైతే చపాతీ కూడా చేసేసుకుంటున్నాను. ఇక్కడైతే వితౌట్ ఆయిల్ చపాతీ చేసుకుంటున్నాను. ఒక్కోసారి విత్ ఆయిల్, ఒక్కోసారి వితౌట్ ఆయిల్. మా మూడ్ ఎలా ఉంటే అలా చేసుకుంటామన్నమాట. మా ఇంట్లో వచ్చేసి వీక్లో two or three times repeat అవుతుంది చపాతీ. తర్వాత లెమన్ రైస్ కలుపుకుంటున్నాను. లెమన్ రైస్ అయితే మధ్యాహ్నం లంచ్కి అనమాట. ఇక చపాతీ చపాతీ కుకుంబర్ కర్రీ వచ్చేసి బ్రేక్ఫాస్ట్కి. అన్నిటిని బాక్స్ పెట్టేసి పంపించేసాను. ఇంకా మీరైతే లంచ్ బాక్సెస్కి ఏమేమి ప్రిపేర్ చేస్తారు, ఒకవేళ ఏమేమి ప్రిపేర్ చేస్తే బాగుంటుందో ఒక చిన్న కమెంట్ చేయండి. ఏంటి ఫ్రెండ్స్, నా రెసిపీస్ నచ్చాయా? నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి.